ప్రేక్షకులకు నమస్తే. మనం ఇంట్లో కూరలు వండుకుంటే ఒకటి రెండు కూరలు వండుకుంటాం. సో మనకు ఒకటే రెండు కూరలు ఉంటాయి, దాంతోనే తింటాం. బిచ్చగాడు ఉన్నాడు అనుకోండి, వాడు అడుక్కుంటాడు. అంటే 10-20 ఇల్లు తిరుగుతాడు కాబట్టి 10-20 కూరలు వాడికి వస్తాయి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒరిజినల్ ఏదైనా ఒరిజినలే, డూప్లికేట్ ఏదైనా డూప్లికేటే. మీరు ఆల్రెడీ ఒక వీడియో చూసుంటారు పక్కన. సో ఆ వీడియోలో చూస్తే కొందరు గొర్రెలు వాళ్ళు బతుకమ్మ ఆడుతున్నారు, ప్లస్ దాండియా కూడా ఆడుతున్నారు. ఇప్పుడు మరి క్రైస్తవంలో దాండియా ఆడమని బతుకమ్మ ఆడమని ఉందా? ఏదన్నా సివిలైజేషన్ పరంగా, అంటే కల్చరల్ పరంగా వేరే దేశాలలో ఎవరైనా దాండియా ఆడినట్టు లేకుంటే బతుకమ్మ ఆడినట్టు ఉందా? పోనీ ఇలా ఆడమని బైబిల్లో ఎక్కడైనా ఉందా? ఎక్కడా లేదు. కాబట్టి ఏది లేదనుకోండి, అడుక్కొని ఎన్నన్నా పెట్టుకోవచ్చు, డూప్లికేట్ కాపీ పెట్టి ఎన్నన్నా పెట్టుకోవచ్చు. సో అడుక్కోవడానికి ఇంట్లో వండడానికి ఎందుకు తేడా అని నేను చెప్పాను కదా, ఇందుకు ప్రేక్షకులు. సో మీరు ఇది చూస్తే ఒకటేమో సిఎస్ఐ చర్చ్లో ఏదో వాళ్ళు దాండి ఆడుతున్నారు, అందరూ గొర్రెలేనండి, దాండి ఆడుతున్నారు. ఇంకో చోట ఏదైతే యేసు బతుకమ్మ ఆడుతున్నారో, ఈ యేసు బతుకమ్మకి సంబంధించిన వీడియో కూడా చాలా పాతది. సో యేసు బతుకమ్మ ఆడుతున్నారు. అసలు బతుకమ్మ ఆడమని ఇలాంటి కాన్సెప్ట్ ఎక్కడన్నా మనకు బైబిల్లో కానీ క్రైస్తవంలో కానీ కనిపిస్తుందా? కనిపించదు. పోనీ దాండియా ఆడమని బైబిల్లో కానీ క్రైస్తవంలో కానీ లేకుంటే ఆ కల్చర్ ఏదైతే వచ్చిందో దాంట్లో ఉందా? లేదు. సో లేదు కాబట్టి ఎక్కడి నుంచైనా కాపీ కొట్టుకోవచ్చు ప్రేక్షకులు. కాపీ కొట్టేసుకొని ఏం చెప్పొచ్చు అంటే, నాదే ఒరిజినల్, అసలు ఒరిజినల్గా ఇది మాదే, మీరే మా దగ్గర నుంచి కాపీ కొట్టుకున్నారు అని అంటారు. ఇది ఇప్పటి నుంచి కాదండి, ఈ మతం పుట్టిన 1700 సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది. ఎమెనోటెప్కు సంబంధించిన క్యారెక్టర్ ఏదైతే ఉందో దాంట్లో కొన్ని సిమిలారిటీస్ ఉన్నాయి. అక్కడ నుంచి మోషే కాపీ అయ్యాడు. అట్లాగే సార్గన్ ఆఫ్ ఎక్కాడ్ అంటారు. సార్గన్ ఆఫ్ ఎక్కాడ్ నుంచి ఈ నదిలో వదలడం అనేది స్టోరీ ఏదైతుందో అక్కడి నుంచి కాపీ అయింది. ఇట్లా రకరకాల సోర్సెస్ నుంచి కాపీ అయింది. నోవా స్టోరీ ఉంది, అది ఎపిక్ ఆఫ్ గిల్గమెష్ నుంచి కాపీ అయింది. అఫ్కోర్స్ ఇవన్నీ కూడా మన సనాతన ధర్మానికి సంబంధించినవి, ఇక్కడ నుంచి కాపీ అయింది. ఇట్లా రకరకాల సోర్సెస్ నుంచి copy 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 చేసుకొని ఈ పాత నిబంధన తయారైంది.
ఇంకో ఎగ్జాంపుల్ కూడా ఇస్తాను. ఆదికాండం అంటారు. ఆదికాండానికి సంబంధించిన స్టోరీ ప్లటో రాసిన టైమియస్ అనే ఒక ఆర్టికల్ ఉంది, దాని నుంచి కాపీ అన్నమాట. సో ఇలా చెప్పుకుంటూ పోవచ్చు మనం. ఇక అల్టిమేట్లీ కొత్త నిబంధనకు వద్దాం. కొత్త నిబంధనకు సంబంధించిన సువార్తలు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా గ్రీక్ కథల నుంచి కాపీ. సరే, ఇప్పుడు యేసు క్యారెక్టర్ ఎక్కడి నుంచి కాపీ? సెరపియస్ నుంచి కాపీ. లేకుంటే మిత్రాస్ అనే దేవుడు ఇక్కడి నుంచి కాపీ. సో మళ్ళీ ఈ పత్రికలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేరియస్ వేరియస్ సోర్సెస్ నుంచి కాపీ. మరి ఈ సిద్ధాంతము చచ్చిపోయి లేవడం అనే సిద్ధాంతం ఎక్కడి నుంచి కాపీ అంటే హోర స్టోరీ ఉంది, అపోలోనియా స్టోరీ ఉంది, ఈ స్టోరీల నుంచి కాపీ. సో ఒరిజినల్గా క్రైస్తవానికి సంబంధించిన సిద్ధాంతం ఏదన్నా ఉందా అంటే ఏం లేదండి, అన్నీ అడుక్కొని తెచ్చుకున్నవే. సో చిన్నగా ఈ వీడియో చేయాలనిపించింది. ఈ వీడియో ఎలా ఉందో ఈ కాపీ పేస్ట్ గాల గురించి ఒక కామెంట్ పెట్టండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ప్రేక్షకులు. నమస్తే. ముగిచ్చే ముందు మరోసారి అందరికీ నవరాత్రి దసరా శుభాకాంక్షలు.